హలో ఎవ్రీవన్, మా meghu స్టైల్లో చెప్పాలంటే ఓపెన్ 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 సర్ప్రైజ్. ఇదే ఆ సర్ప్రైజ్. అయితే నేను ఆన్లైన్లో బుక్ చేసిన అనమాట. ఇవి వచ్చినాయి, చాలా బాగున్నాయి, లైటింగ్ కూడా చాలా క్లియర్గా వస్తుంది. కానీ మా చిన్నోనికి ఏమవుతుందంటే కొంచెం సైజ్ చిన్నగా అవుతుంది, అందుకనే నేను ఇంకా ఇది రిటర్న్ పెట్టేసిన అనమాట. ఇప్పుడు మనం ఇంకొక పార్సల్లో ఏముందో దాన్ని కూడా ఓపెన్ చేసి చూద్దాము. మీకు చూస్తే పైనుంచి చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఏందనేది. ఇంకా చిన్నపిల్లలకైతే ఏదైనా నేను చెప్పేది ఏంటంటే మనం ఇచ్చే చిన్న టాయ్ అయినా సరే వాళ్ళకి సర్ప్రైజింగ్గా ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే వాళ్ళకు ఒక పెన్సిల్ అయినా పెన్ అయినా ఏదైనా కొత్త వస్తువే కదా, ఎలాంటిదైనా వాళ్ళకు న్యూగానే అనిపిస్తుంది. మనము ఇచ్చేది చిన్నదా పెద్దదా అనేది కాదు, వాళ్ళకి ఏదైనా మనం నార్మల్గా ఇచ్చే బదులు కొంచెం సర్ప్రైజ్, వాళ్ళు చూడంగానే వావ్ అనుకునేలాగా సర్ప్రైజింగ్గా ఏదైనా ప్లాన్ చేసి అట్లా ఇచ్చినామనుకో వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు. వాళ్ళు హ్యాపీ అయ్యారంటే మనం కూడా హ్యాపీయే కదా. ఇంకా ఇదేనండి లిటిల్ స్కేటర్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. పెద్దవారైతే పైన హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్ బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను మా మేఘుకి కాబట్టి కొంచెం కిందికి హైట్ తగ్గించే పెట్టిన అనమాట. ఇప్పుడైతే ఇంకా చాలా స్మూత్గా ఉంది అండ్ హైట్ కూడా ఉంది. ఇప్పుడే మా లిటిల్ ప్రిన్స్ వచ్చేసాడు అనమాట. అక్కడ నుంచి చూడండి ఎంత సర్ప్రైజ్ అవుతాడో. బాల్ తీసుకొని భలేగా నడుచుకుంటూ వస్తుంది కదా, ఇప్పుడు ఆ బాల్ అక్కడ ఇచ్చేస్తాడు.
ఆ, ఉయ్. బాగుందా? బాగుందా? బాగుందా ఉయ్యి? నీకే బేటా, నీకే. బాగుందా? బాగుందా? పో డీ. వావ్,
చూసిరు కదా మీరే ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో. అలా ఏదైనా సరే చిన్న బొమ్మ అయినా సరే వాళ్ళు సర్ప్రైజ్ అవ్వడానికి మనం ట్రై చేయాలి.
బాగుందా బుయ్యి? నచ్చిందా నీకు?
చూడండి ఇంకా ఎలా వెళ్తాడో.
వావ్, కన్నులు సూపర్. వావ్, దా ఇక్కడ సైడ్, ఇక్కడ సైడ్ అన్న.
చూసారు కదండి మా లిటిల్ ప్రిన్స్ కోసం తెచ్చిన లిటిల్ స్కేటర్. మీకు నచ్చిందా మా నా ఐడియా? ఇలాగే చిన్నపిల్లల్ని చిన్న వస్తువు అయినా ఇచ్చి సర్ప్రైజ్ చేయండి. నా ఈ చిన్న సర్ప్రైజింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి మీకు నచ్చిందా లేదా అని.
బాగుందా? సూపర్ ఉందా?
అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చిందా నీకు? నచ్చిందా నీకు?
Bye bye.